శ్రీ కాటుమయ్య స్వామి ఆశీస్సులతో ఎం నాగేశ్వరరెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. కంబైన్డ్ జత మంచి కాంపిటీషన్. ఆరో జత వారు సిద్ధంగా ఉండాలి. కాకా ఆహాహా శ్రీ కాటుమయ్య స్వామి ఆశీస్సులతో ఎం నాగేశ్వరరెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో జత వారు ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట పవన్ కుమార్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కంబైన్డ్ జతగా బయలుదేరి రావాలి. ఆరో జత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వీరా సతీష్ గారు హాయ్ అండి, welcome to Chakri bulls. మొత్తం పది జతలండి. ప్రస్తుతం నాలుగో జత.
కేకలు అర్ధాత్రి వరకు వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలి.
ఇది మనం చూసి
మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. గ్రామీణ క్రీడలు రైతును ఉత్తేజపరచాలి, ఆనందపరచాలి.
బనగానపల్లి కండక్టర్ కోసులు పెరిగినాయని వద్దని చూడు.
బోరెడ్డి రాలేదు బ్రో.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బనగానపల్లిలోనా
బోరెడ్డి కేశవరెడ్డి గారు రాలేదండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గార్లదిన్నె వారి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నిన్ననే బోరెడ్డి కేశవరెడ్డి గారు వారి యొక్క గిత్తను అరవై ఐదు లక్షలకు అమ్మడం జరిగింది.
అదే అదే
పదహైదు సెకండ్ల మెజార్టీ పెరిగింది.
ఎంకోఆర్ కూడా రాలేదు.
ఆహాహాహా, బసవా బాహుబలి కట్టప్ప.
నేను పద్ధతులు చూసినా కానీ అంత గమనించలేము.
అయ్యాయ్. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, పచాస్ హజార్ రూపాయి. ముంటి మడుగు కేశవరెడ్డి గారి కట్ట, ఐదు కట్టలు నూరు రూపాయల కట్టలు.
పోతావా? ఉన్నాయిలే.
ఐదు వందలు అయితే ఒకటే కట్ట, పెద్ద కట్ట. నూరు రూపాయలు అయితే ఈ పొద్దుంటుంటుంది ఎత్తుకుని నీకు పది రూపాయలు అయితే.
ఎనికి రబ్బీ.
ఎస్ బ్రో, అమ్మడం జరిగింది వైపిఆర్ బుల్స్ ఏల్చల పురుషోత్తం రెడ్డి గారికి అరవై ఐదు లక్షల రూపాయలు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం నాగేశ్వరరెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు ఆలస్యం చేయరాదు, బయలుదేరి రావాలి. ఆరు రెడీగా ఉండాలి.
ఎవరా తిరుమల
కాక
ఇప్పుడు వచ్చివా? ఎవరు వచ్చిరే?
వాటర్ లైన్ గమనించుకోవాలి. తగిలితే షాక్ కొడుతుంది. కరెంటు వైర్ ఉన్నట్టే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
ఫోన్ కూడా చేయలేదు మళ్ళా.
ఇంకా మోదీ ఆయన రాలే.
ఆహా, కేక. కుడివైపు కింద చింతామణి నాటకంలో చిత్రా కొలికినట్టే నడితే బ్రేక్ పడిందంటే అన్నీ అంటారు. చిత్రా కంటే అందంగా కొలుకుతుంది నడకలో.
భుజం అంతా పుల్లు ఉండి చూడండి.
ఆహాహా, రావాలా విజిల్స్, కేకలు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఎనిమిది కదా.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ చేతండి కంబైన్స్ పిఆర్ పల్లి అండ్ మేడమాకులపల్లి అండి. శివకోటి గారు పిఆర్ పల్లి అండ్ కంబైన్స్.
వాళ్ళ మామ అంటే వాళ్ళ మామ కాదు, వేరే ఆయన. మామ వేరే. అదప్ప తమ్ముడు మునుమాప ఆయన కొడుకు. దీన్ని కొనకు పెట్టినారు, దాన్ని వేస్తున్నారు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తగ్గలేము హోటల్లో
నిమిషం పది సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
పాతపాడులో
శివప్రసాద్ గారు ఫస్ట్లో అండి. కె నరేష్ గారు గార్లదిన్నె అఖండ బూడిదండి.
ఇక్కడ వచ్చేటప్పుడు మిట్టారు.
రెండవ స్థానానికి మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
నెక్స్ట్ పెడతా బ్రో డ్రా లిస్ట్ ప్రజెంట్ అయితే మన దగ్గర లేదు.
పొర పెట్టబ్బా.
ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి పన్నెండు అడుగుల దూరాన్ని లాగాల. అంటే గార్లదిన్నెకి వచ్చి మళ్ళీ తిరుక్కొని కృష్ణాపురానికి పోయి మీ ఊరు దాటి రావాల.
బంటి గారు అండి ఎనిమిదవ నెంబర్ అండి. Shiva Pathan R K bulls Pathan X P R memorial Shiva అండి.
కాగా
కంబైన్స్
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
డ్రా లిస్ట్ నెక్స్ట్ జతలో పెడతా బ్రో.
ఐదవ జత బయలుదేరి రావాలి. రాజన రాజన ఆ బ్రతకండిరా బ్రతకండిరా అంటే వినలేదు. కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చినా ఆపలేడు.
ఓకే అండి లక్ష్మణ్ గారు తప్పకుండా.
దబ్బిడి దిబ్బిడేగా సెకండ్ టాపే కాక లైన్ పూర్తిగా టచ్ కావాలి.
నా రెండు వెనక్కి వస్తారా అట్లా? నువ్వు మీరు వెనక్కి ఉండండి.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి.
మామూలు Suchindra hi bro.
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
P P Lakshman గారు హాయ్ అండి. ఆర్ఎంఆర్ ఒంగోలు బుల్స్ హాయ్ బ్రో.
ఐదు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నెక్స్ట్ చూపెడతా బ్రో.
అటు చివరికి వెళ్లి తిరిగి పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఈ రోజు రాత్రికి గొప్ప కార్యక్రమం పలకల కోలలను కూడా ఏర్పాటు చేసినారు. కాకర్ల ఆచర్ల గారు, రాజవర్ధన్ గారు వారి మనవడు ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా తిలకించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాగేశ్వర రెడ్డి గారు అండి, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో తిప్పి పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. నలభై వేల రూపాయలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్. బుక్కరాయ సముద్రం కాటప్ప గారి రామలింగారెడ్డి గారి కట్ట.
బండ వెయిట్ ఇరవై ఐదు క్వింటాలు ఉంటాయి బ్రో.
కానీ గ్యారెంటీ చెప్పం.
మళ్ళీ ఇసుక మూట వేసినారు, మొత్తం ఇరవై ఆరు క్వింటాలు.
వెనకల ఐదో కాడి ఇంకా కాంపిటీషన్ ఉన్నాయి. మళ్ళా ఉన్నాడు ఎనిమిదో కాడి రామాంజనేయులు చిన్న కాడి శివ సింహాద్రి.
సాయినాథ్ రెడ్డి గారు హాయ్ బ్రో. పటాన్ వచ్చింది బ్రో. భాష ఒంగోలు బుల్స్ వచ్చిందన్న.
అయ్యా పోలీసు వారి విజ్ఞప్తి మేరకు అవుటర్స్ అంతా కోర్టుకి ఎక్కువ వచ్చినారు, ఒకసారి బయటకు వెళ్ళిపోవాలి, గమనించుకోవాలి.
పటాను శివ కంబైండ్ అండి, ఎనిమిదో నెంబర్.
రణన ఐదో జత వారు ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు పిఆర్ పల్లి గ్రామం, తాపలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట పవన్ కుమార్ రెడ్డి గారు మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ జతగా పోటీకి రావాలి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుంది.
మంచి కాంపిటీషన్ జత. ఆరో జత సిద్ధంగా ఉండాలి.
మూడో జత లైవ్ పెట్టినాను చూడు బ్రో, అప్లోడ్ అయి ఉంటుంది
ఇది కాదు, అది వీకలేకుంది. ఇది మేలగా వస్తుంది యువతలు. రామని మా
ఒకటి వేరే ఒకటి వేరే
మా కొనుక్కున్నారు.
గార్డెన్లోనే ఉన్నారా?
రామని
అలా విజిలేసి నువ్వు యో ఎవరైనా సైడ్ విజిలేసుకుంటా లైన్ దాటు.
బ్రో. పఠాన్ నమ్మలేదు బ్రో. ఆర్కే వాళ్ళు కొన్ని రోజులు ఇక్కడ తోలిచ్చారంట. జస్ట్
నాయన చూడన్న విజిల్ వేసుకుంటూ వస్తున్నారు ఎవరో సైడ్ సార్, పోలీస్ సార్.
వాతావరణాన్ని వాతావరణంకి సెట్ అవుతుందని తోలిచ్చారంట బ్రో.
అయ్యా నువ్వు లైన్ దాటుకో.
రావడం జరగలేదు, అమ్మలేదు ఆర్కే బుల్స్.
విజయతో బాగోతాడంట.
హీట్ కదా అన్న సెల్లది,
ఇదో ఫ్యాను
హీట్ అయితే కెమెరా కానీ రాదు కదా.
రాదు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మూడవ కాడి లైవ్ ఉంది బ్రో, చూడండి ఒకసారి.
నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఛానల్లోకి వెళ్ళి లైవ్ లైవ్ అని కొట్టండి బ్రో.
ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి.
వీడియోస్ షార్ట్స్ లైవ్ అని ఉంటుంది, లైవ్లో చూడండి. ఇది నాలుగో నెంబర్, ఇంతకుముందే మూడో నెంబర్ కూడా పెట్టడం జరిగింది. పఠాన్ ఎనిమిదో నెంబర్ అండి.
చదువు బాగా కదా,
ఏమైతుంది అంటే ముక్కు ఇది మెత్తగా అయిపోతుంది, గట్టిగా ఉంటేనే తిరుగుతుంది బాగా. వాడు అప్పుడు ధూళి
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. కేక ఆహాహా
ఎంత వేసినారు దానికి ఆట అబ్బా
కేకలు విజిల్లు.
అది ఎంత వేసినారు దానికి పాపము, దానికి వేసినారు మొత్తం అంతా బరువు వేసినారు దానికి. దానికి అయినా కానీ మీ అవతల దాటేసినారు బాబు.
అదే బాగా చెప్తాను.
ఐదో జత వారు బయలుదేరి రావాలి. కోట పవన్ కుమార్ రెడ్డి గారు కంబైన్, శ్రీరాములు యాదవ్ గారు పిఆర్ పల్లి వారి జత బయలుదేరి రావాలి.
ఊరికి నడిచే చచ్చిపోతుంది. దీనికి బాగా చెప్తాను. దీనికి కాళ్ళు దీనికి వెనక కాళ్ళు కొట్టుకుంటాను.
సమయం మూడు నిమిషాలు ఉన్నది.
తొమ్మిదోది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై.
అది ఆడేస్తానా ఎట్లెత్తైనా ఏ
అయ్యా కమిటీ వారు చూసుకున్న జనాలు లోపలికి ఎక్కువ వచ్చినారు, పంపించండి బయటికి, లేదా తాళ్ళ కాయలు పోయండి, మళ్ళీ కట్టి తాళ్ళు కట్టి.
ఈ కోడి వచ్చినట్లకే అవతలకి పడతాయి. అవతలానికి బరువే లేదు, ఇంకా అవతల పోతుంది అది కాలు దాంట్లో
ఐదో జత వారు కంబైన్డ్ జత
కిరాలేదు కాదే
ఇల్లు రవి
నేతే కాకపోతే దీని బరువు అంత
లేట్ చేయదు సార్. పోలీస్ వారు మీ లాఠీకి పని చెప్పండి సార్ ఒకసారి.
కళ్ళాట్లు పడింది అదే మళ్ళా అర్థం ఎట్లా పెక్కుతాను చూడు. అది ఊరికి అవతల ఎక్కువ వచ్చాట సార్ ఎక్కువ
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
అట్లా అడిగేసినారు యాక యాదానికి
కాక
దాన్నే దానికి కొడతాను. అట్లా అడిగేసినారు కత్తి అవతల
బార్డర్ లైన్ గమనించుకోవాలి. ముప్పై సెకండ్లు,
చూడు ఎట్లా వస్తుంది, ఎంత ఎక్కువ వస్తుంటే చాలు. ఇది ఎవరికి
ఇరవై సెకండ్లు,
ఊరికి ఎక్కువ వస్తే చాలు అవతలకి.
పది సెకండ్లు, ఐదు సెకండ్లు. మామ తిరుపతి రెడ్డి మామ, నా రామయ్యన
ఎట్లా వీక్తుంది చూడు అది.
పీకేది కూడా అట్లే జంప్ ఉంది కడుపులో పీకుతాను.
మామూలుగా తెప్పించండి, దాని కింద ఆడేసాము. అది బలపోతే మళ్ళీ తట్టుకోడు, అది బలపు రాదు కదా.
రైట్ సైడ్ అండి, రామాంజనేయులు గారి దగ్గర నుంచి కొనవడం జరిగింది. కృష్ణాపురం పరమే నాగేశ్వరరెడ్డి గారు. అంతకుముందు వచ్చేసి గుత్తి మండలం అండి,
అట్లా ఇటు దారులు తగిలేటి అవే.
ఊబిచెర్ల గ్రామానికి చెందింది. ఊబిచెర్ల నుంచి రామాంజనేయులు గారు, రామాంజనేయులు గారి దగ్గరకు వచ్చి నాగేశ్వరరెడ్డి గారు.
శ్రీ కాటుమయ్య స్వామి ఆశీస్సులతో ఎం నాగేశ్వరరెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వందల యాభై కోట్లు పొడవులో తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి పదవ రౌండ్లో నూట ముప్పై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి నాలుగో జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత వారు శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట పవన్ కుమార్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్.